Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభిస్తున్నారో వృద్ధు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగుల సోదరులకి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఈ కొత్త పథకం ద్వారా డబ్బులు ఎంతమందికి అయితే రాబోతున్నాయి. అసలు మన ఆఖరి నెల కూడా అయితే అయిపోతుంది కాబట్టి ఈ నెల చివరిన వచ్చేసి మన తెలంగాణలో ఎంతమందికి అయితే డబ్బులు అయితే ఇస్తున్నారని ఇప్పటికే చాలా మంది ఆసక్తి ఎదురు చూస్తున్న వారికి అయితే ప్రభుత్వం తరపు నుంచి గొప్ప శుభవార్తగా అయితే రావడం అయితే జరిగింది కదా. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఎంతమందికి డబ్బులు అయితే పొందే అవకాశం అయితే ఉంటుంది, దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అనేది ఇప్పుడు కొత్తగా అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఇటు వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగుల సోదరులకి హామీ ఇచ్చిన విధంగా 4016 రూపాయలు వచ్చేసి ఒంటరి మహిళలకి ఇంకా వృద్ధులకైతే రావడం అయితే జరుగుతుందండి. దీంట్లో భాగంగానే వికలాంగుల సోదరులకి 6016 రూపాయలు ఇస్తామని గతంలో అయితే మాట అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి చాలా మంది నేతలు ఎలక్షన్ ముందు ఇచ్చారు కదా. సో అదే విధంగా వచ్చేసి ఇప్పుడు కూడా ప్రజల్లో కూడా ఆసరా చేయూత పథకం ఏదైతే ఎవరైతే పొందుతున్నారో వాళ్ళు కూడా చాలా ఆసక్తిగా ఏదైతే చూస్తున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం సీఎంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు వచ్చేసి ఏదైతే డబ్బులు అయితే ఇస్తున్నారో అదే డబ్బులు మాకు ఇప్పుడు దాకా ఇవ్వడం అయితే జరుగుతుందండి. మరి రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత మాకు ఏ మాత్రం డబ్బులు పెరగలేదని ఇప్పటివరకు ఇబ్బంది పడుతున్న వారికైతే మన మంత్రి సీతక్క గారు గొప్పగా శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఇప్పుడు ఏదైతే కొత్త పెన్షన్ పథకం ద్వారా డబ్బులు ఎవరైతే పొందుతున్నారంటే 52 సంవత్సరాల నుంచి 58 సంవత్సరాలు ఎవరైతే నిండి ఉంటారో వాళ్ళకైతే ప్రత్యేకంగా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందని గతంలో అయితే చెప్పారు కదా. మరి వాళ్ళకైనా ఇచ్చేస్తున్నారంటే గతం నుంచి 58 సంవత్సరాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారండి. కొత్త పెన్షన్ ఎలాంటి మంజూరు చేయట్లేదని ఇప్పటికే చాలా మంది అనుకుంటున్నారు కదా. సో అదే విధంగా జరుగుతున్నాయండి. అసలు కొత్త పెన్షన్ ఏది మంజూరు అయితే చేయట్లేదు. గతంలో ఇచ్చిన దాని ఏదైతే ఉందో దాని ప్రకారంగానే మన ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. సో పాత లెక్క ప్రకారంగా ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకు కూడా మనకైతే రావడం అయితే లేదండి. సో ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ నెల 30 తారీఖు
వరకు హామీ ఇచ్చిన వారికైతే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందని మన మంత్రి సీతక్క గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. ఓకేనా? సో ఈ నెల ఆఖరిన మీకు డబ్బులు వచ్చిన తర్వాత ఎంత వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.